సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజన్మ, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా సజీవులుగా మనందరినీ కాచి కాపాడి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నూతన సంవత్సరంలో మనలను ప్రవేశింపచేసిన కృపగల దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. మంచిది. నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ నూతన సంవత్సరంలో ప్రతి బిడ్డ నూతన నిర్ణయాలతో, నూతన తీర్మానాలతో నూతన సంవత్సరంలో అడుగు పెట్టడం మనకు, మన భక్తి జీవితానికి అది ఎంతైనా ఆశీర్వాదకరం అని చెప్పటంలో లేశమైన సందేహం లేదు కదా. ఎందుకు మనం నిర్ణయాలు తీసుకోవాలి? ఆ నిర్ణయాలు కూడా శ్రేష్టమైనటువంటి నిర్ణయాలు అయి ఉండాలి. ఎందుకు నిర్ణయాలు తీసుకోవాలి? ఓ భక్తుడు ఇలా అంటాడు, నీ నిర్ణయం ఏంటో చెప్పు, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్తాను అంటాడు. దాన్నే ఇంగ్లీష్లో నీ డిసిషనే నీ డెస్టినేషన్ని డిసైడ్ చేస్తుంది అంటాడు. చాలామంది అమాయక ప్రజలు అనుకుంటారు మనుషుని యొక్క జాతకం నుదుటి మీద రాసి ఉంటుందని. నో, మనుషుని జాతకం అరచేతిలో రాసి ఉంటుందని నేను చాలాసార్లు చూసుకుంటా వచ్చా. అరచేతిలో పిచ్చిగీతలు తప్ప ఏ జాతకం ఉన్నట్లుగా నాకు కనపడలేదు. అయితే దైవజన్మ, అరచేతిలో మన భవిష్యత్తు లేదు, నుదుటి మీద మన భవిష్యత్తు లేదు. నీవు తీసుకునేటువంటి నిర్ణయాలే నీ భవిష్యత్తును శాసిస్తాయి అని చెప్పటంలో లేశమైన సందేహం లేదు కదా. నిజమే, ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు యోసేపు తీసుకున్న నిర్ణయమే యోసేపును సింహాసనం మీద కూర్చోబెట్టింది. రూతు ఓర్పాలు ఇద్దరి సమస్య ఒక్కటే. ఓర్పా తీసుకున్న నిర్ణయం కాలగమనంలో తను కనుమరుగైపోయేటట్లుగా చేసింది. రూతు తీసుకున్న శ్రేష్టమైన నిర్ణయం చరిత్రకారిణిగా మిగిల్చింది. ఓ మోయాబీయురాలు, ఎస్, ఇశ్రాయేలీల వంశంలో చేర్చబడటం, ఆ ఇశ్రాయేలీరాలి వంశంలో నుండి మహారాజైన దావీదు, ఆ మహారాజైన దావీదులో నుండి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు రూతమ్మ తల్లి బ్రతుకు అంత ధన్యమవటానికి కారణం ఏంటో తెలుసా? ఆ తల్లి తీసుకున్న నిర్ణయం. ఈ ఉదయకాలం దైవ సందేశం వింటున్న దైవజనమ, ఈ నూతన సంవత్సరంలో కూడా నూతన తీర్మానాలు తీసుకో, నూతన నిర్ణయాలు తీసుకో. తీసుకున్న నిర్ణయాలు ఏదో రెండు రోజులకో, వారానికో, పది రోజులకో, నెలకో కాకుండా ఈ సంవత్సరం అంతా, సంవత్సరం అంతా మాత్రమే కాదు సుమి, బ్రతుకు కాలమంతా ఈ నిర్ణయాలు, నువ్వు తీసుకున్న నిర్ణయాలు నువ్వు ఆచరించగలిగితే యేసు నామం పేరిట శిఖరాల మీద కూర్చోవటానికి నా దేవుడు కృప చూపించునుగాక. ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొన్ని శ్రేష్టమైన నిర్ణయాలు మీరు కూడా ఎందుకు తీసుకోకూడదు? తీసుకున్న ఆ నిర్ణయాల వైపు ఈ సంవత్సరం అంతా ఎందుకు మనం అడుగులు వేయకూడదు? మీ ఆత్మీయ తండ్రిగా, మీ అన్నగా, ఇదిగో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఏడు నిర్ణయాలు మీకు అవకాశం ఉంటే ఈ ఏడు నిర్ణయాలు తీసుకొని మీ ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోగలరని ప్రభు ప్రేమను బట్టి మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. దానికి నేను పెట్టిన పేరు ఏంటంటే సెవెన్ అప్స్. కూల్ డ్రింక్ ఒకటి ఉంది కదా, సెవెన్ అప్ థమ్స్అప్ అని, రైట్. మీకు అది అలా జ్ఞాపకం ఉండిపోవాలని సెవెన్ అప్స్, సెవెన్ అప్. మొదటి అప్ వేకప్, మొదటి అప్ వేకప్. ఈ సంవత్సరం ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకోండి. ప్రతి దినం సూర్యోదయానికి ముందే నా పడకల మీద నుంచి లేస్తాను. ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే నా ఇంటిలో నుండి నా కంఠధ్వని నేను వినిపిస్తాను. ఇలాంటి చక్కటి నిర్ణయం. Number one, wake up. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎన్నింటికి లేచి ప్రార్థన చేసావో నాకు తెలియదు. ఎన్నింటికి లేచి ప్రార్థన చేసినా చేయకపోయినా పండుకునేటప్పుడు మాత్రం ప్రతి రాత్రి రాయ్ రేపు పొద్దున్నే లేచి తప్పకుండా ప్రార్థన చేసుకోవాలి. అలారం కూడా పెట్టుకున్నావు. ఆ అలారం మీద ఎన్ని ముట్టికాయలు వేసావో నీకు తెలుసు, దేవునికి తెలుసు. సరే, అయిపోయింది ఏదో అయిపోయింది. ఈ సంవత్సరం ఈ రోజు నుండి ఈ నిర్ణయం తీసుకో, వేకప్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎంతోమంది భక్తులు ఉదయకాలపు ప్రార్థన వారికి వాడుక. ఆ ఉదయకాలపు ప్రార్థన వాడుక కలిగిన వారిలో దైవజనుడైన మోషే, ఆయన శిష్యరికంలో పెరిగిన యెహోషువ, మహారాజైన దావీదు, ఎస్ మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ భక్తుల చరిత్ర అంతా చదువుతూ ఉంటే ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే వారి కంఠధ్వని ఆకాశమందలి దేవునికి ఈ భక్తులు వినిపించేటువంటి వారు. ఓ భక్తుడు ఇలా అంటాడు, క్రైస్తవ జనమ, ఉదయం నువ్వు పడకల మీద నుంచి లేవటంతో నీ చిన్న ప్రార్థన గదిలో గెలిస్తే, ఎక్కడ నీ చిన్న ప్రార్థన గదిలో ప్రార్థనలు నువ్వు గెలిస్తే ఆ దినం ఎక్కడికి వెళ్ళినా విజేతగా దేవుడు నిన్ను ఊరేగిస్తాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మూడు వందల అరవై ఆరు రోజులు ఏ పని నిమిత్తం మీరు బయలుదేరి వెళ్తూ ఉన్నా మీరు తలపెట్టిన ప్రతి పని నా దేవుడైన యెహోవా సఫలపరుచునుగాక. ఈ సంవత్సరం సఫలత, సఫలత, విఫలత యేసు నామం పేరిట మనందరికీ దూరమైపోవునుగాక. ఆ సఫలత నువ్వు చూడాలంటే ఉదయం పడకల మీద నుంచి లేచిన వెను వెంటనే తొల్లిటి అర్ధగంట దేవునితో గడుపు. తీర్మానం చేసుకుంటావా? ఎందుకు లేవటంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి అంటే అదే మనం దేవునికి ఇచ్చే ప్రియారిటీ. ఓ భక్తుడు అంటాడు, put God first, you never be last. Right? ఉదయం లేవటంతో దైవ సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే కీర్తనలో ఇలా రాయబడి ఉంటుంది, నా జీవదాత అయిన యెహోవాకు నేను చేసిన ప్రార్థన నాకు తోడుగా వస్తుంది అంటాడు. అద్భుతం ఏంటంటే ఉదయం పడకల మీద నుంచి లేచిన మరుక్షణమే అరుణోదయపు దినాన నువ్వు ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన చేసుకుని నువ్వు బయలుదేరి వెళ్తా ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఉదయకాలం నువ్వు చేసిన ప్రార్థన నీకు తోడుగా రావటం ప్రారంభిస్తుంది. కనుక first decision wake up. Second one dress up. A up? Dress up. క్రైస్తవ జన్మ మన వస్త్రధారణ కూడా మన వేషధారణ కూడా దైవభక్తి కలిగిన పిల్లలు అనేటట్లుగా మన వస్త్రధారణ కూడా దేవునికి మహిమ తెచ్చేటట్లుగా ఉండాలి. అపోస్తులైన పౌలు వారు అలాగే పేతురు వారు క్రైస్తవుల వస్త్రధారణ ఎలా ఉండాలో లేఖనాల్లో రాస్తున్నారు కదా. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ వాక్యం వింటున్న ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, నువ్వు వేసుకున్న వస్త్రధారణ ఎదుటివారికి శోధనకారకంగా ఉండనివ్వకండి. మీరు వేసుకునే వస్త్రధారణ ద్వారా ఎదుటి వ్యక్తిలో పాపపు తలంపులు రాకుండా దైవభక్తి కలిగిన స్త్రీకి తగినట్లుగా మన వస్త్రధారణ యేసు నామంలో ఉండునుగాక. వస్త్రధారణ విషయంలో కూడా దేవుడు పట్టింపు కలిగి ఉంటాడా అనే ఆలోచన మనకు వస్తే జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమని రాయబడి ఉందో తెలుసా? వారి అన్యజనుల వలె వారు అన్యజనుల వలె వస్త్రాలు ధరించుదురు గనుక నేను వారిని శిక్షించేదను లేఖనాలు రాయబడి ఉంది. అంటే వస్త్రాలను బట్టి కూడా దేవుడు తీర్పు తీరుస్తారు అనేదే కదా ఆ మాటకున్న అర్థం. ఈ సంవత్సరం మనం ఇలా తీర్మానం చేసుకుందాం. ఫ్యాషనిక్ ప్రపంచం వైపు నేను వెళ్ళనయ్యా, అశ్లీలమైన వస్త్రధారణ వైపు నేను వెళ్ళనయ్యా, నేను వేసుకున్న వస్త్రాల ద్వారా కూడా మీకు మహిమ కలిగేటట్లుగా బ్రతుకుతానయ్యా అని రెండవ అప్ డ్రెస్అప్, రైట్. మూడవ నిర్ణయం, మూడవ అప్ షటప్. ఏ అప్? మూడవది షటప్. బూతు మాటలు కానీ, సరసోక్తులు కానీ, వ్యర్థమైన మాటలు కానీ రాకుండా నా నోటిని కాపాడుకుంటానయ్యా. నిజమే, నేను చాలాసార్లు అరుణోదయపు దినాన వర్తమానం ఇచ్చేటప్పుడు ఈ మాట చెప్పాను. ప్రతి ఇశ్రాయేలీయుడు పడకల మీద నుంచి లేచిన మరుక్షణమే ఉదయకాలం చేసే ప్రార్థన ఏంటో తెలుసా? నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయపు ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండునుగాక. బా, ఎంత అద్భుతమైన ప్రార్థన! వారు లేవటంతో చేసే మొట్టమొదటి ప్రార్థన, మా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి అని. ఎంత చక్కటి ప్రార్థన! అదే భక్తుడైన దావీదు గారు అంటాడు, యెహోవా, వ్యర్థమైన మాటలు రాకుండా నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు అంటాడు. ఈ సంవత్సరం తీర్మానం చేసుకో. సరసపు మాటలు రానివ్వనయ్యా, బూతు మాటలు రానివ్వనయ్యా, ద్వంద్వార్థాలతో కూడుకున్న మాటలు రానివ్వనయ్యా, వెకిలి మాటలు రానివ్వనయ్యా. మరి ఏవి రావాలి మన నోట? ఎఫెసీ పత్రికలో పౌలు గారు అంటాడు, మీ నోట బూతులు కానీ సరసోక్తులు కానీ రానివ్వకండి. మరి ఏవి రానివ్వాలయ్యా? ఎల్లప్పుడూ మీ నోట కృతజ్ఞతావచనమే ఉచ్చరించాలి అంటాడు. దైవజనమ, కూర్చున్నా లేచినా ఆయన చేసిన కార్యాలను తలస్తూ స్తుతించు, స్తుతించు, స్తుతించు. ఆ స్తుతే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నీ స్థితి మార్చునుగాక. ఏ సంక్లిష్ట స్థితిలో రెండు వేల ఇరవై మూడులో నువ్వు బ్రతికినా, ఒకవేళ నీ కన్నీళ్ళే నీకు అన్నపానాలైనా, నేను ప్రకటించే ఈ దేవుడు స్తుతిస్తుండగా నీ అంగలార్పును నాట్యంగా మార్చునుగాక. ఎక్కడ తలదించుకున్నావో రెండు వేల ఇరవై మూడులో అక్కడే దేవుడు నీ తల పైకెత్తునుగాక.
ఏ స్థలంలో రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయావో ఓ దైవజనుడిగా ప్రవచనమెత్తి నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. గత ఏడాది ఎక్కడెక్కడ ఓడిపోయారో ఓడిన చోటే ఈ రెండు వేల ఇరవై నాలుగు మిమ్ములను మీ పిల్లలను నా దేవుడు గెలిపించునుగాక. దేవుడు అలా గెలిపించినట్లుగా మూడవ అప్, షటప్, వ్యర్థమైన మాటలు రాకుండా ఎల్లప్పుడూ మన నోట కృతజ్ఞతా వచనమే ఉచ్చరించుదుగాక. ఆమేన్. రైట్. ఎలా ఉన్నాయి ఈ మూడు నిర్ణయాలు? తీసుకోండి, మనం అందరం తీసుకుందాం. ఎస్, సెవెన్ అప్ అని అన్నాం కదా, ఫోర్త్ అప్, నాలుగవ up. Right, stand up, stand up. Yes, సాతానుకు చోటు ఇవ్వకుండా దేవుని కొరకు దృఢంగా నిలవబడు. సాతానుకు చోటు ఇవ్వకుండా. అపోస్తుడైన పౌలు వారు ఎఫెసీ పత్రికలో అంటారు, అపవాదికి చోటు ఇవ్వకుడు అని. సైతాను గాడు ఎవరో తెలుసా? చోటీకి పోయినా వచ్చేవాడు. దైవజనులు యేసన్న గారు సైతాను గాడికి ఏమని పేరు పెట్టారంటే, వాడు పిలవని పేరంటం అంట. ఏ పేరంటం? పిలవని పేరంటం. పిలవకపోయినా వాడు వచ్చేస్తాడు. అలాంటిది వాడికి చోటిస్తే తమ్ముడా, వాడు మన దగ్గరికి రాకుండా ఉంటాడా? వాడు రావటానికి అవకాశం ఇస్తే రాకుండా ఉంటాడా? యేసుక్రీస్తు నామం పేరిట ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సాతానుగాడికి చోటు లేకుండా నీ హృదయమంతా దేవుని ఆత్మతో నింపబడునుగాక. నీ ఇల్లంతా దైవికమైన వాతావరణంతో, ఎస్, దైవ సన్నిధితో నీ ఇల్లు నింపబడినట్లుగా దేవుడు అద్భుతం జరిగించునుగాక. అపవాదికి చోటు ఇవ్వకు. నీ మనసులో చోటు సంపాదించాలని వాడు ప్రయత్నం చేస్తాడు. నీ కంటిలో చోటు సంపాదించాలని ప్రయత్నం చేస్తాడు. నీ హృదయపు ఆలోచనల్లో వాడు చోటు సంపాదించాలని ప్రయత్నం చేస్తాడు. తమ్ముడా, చెల్లె, ఈరోజు ప్రతి దినం అపవాదిని జయించిన జయవీరురాలిగా, శోధకుని జయించిన జయవీరుడిగా ప్రభు కొరకు నువ్వు నిలవబడుదువుగాక. Yes, stand up. ఎవరి కొరకు స్టాండప్? దేవుని కొరకు. ఐగుప్తు దేశంలో యోసేపు నిలవబడ్డట్లుగా, బబులోను దేశంలో దానియేలు దేవుని కొరకు నిలవబడ్డట్లుగా, ఈ భారత గడ్డలో నువ్వు దేవుని కొరకు నిలవబడితే ఆ దేశాల్లో వారిని నిలవబెట్టిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిశ్చయంగా ప్రభు నిలవబెట్టునుగాక. రైట్, సెవెన్ అప్. సెవెన్ అప్లో fifth up, look up. A up? Look up. ఎటువైపు చూద్దాం? లోకం వైపు చూద్దామా? మనుషుల వైపు చూద్దామా? నో. నీ సహాయకుడైన దేవుని వైపు కన్నులెత్తి ప్రతి క్షణం ఆయన మీదే నువ్వు ఆధారపడుతూ బ్రతుకు.
ప్రతి క్షణం దేవుడే నా సహాయకుడు. ఏ అవసరత వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కన్నీటి అనుభవాలు గుండెల్లో గూడు కట్టుకున్నా సహాయకుడైన దేవుని వైపు నువ్వు కన్నులెత్తు. భక్తుడైన దావీదు గారు అంటాడు కదా, మనుషుల సహాయం వ్యర్థం, రాజులను ఆశ్రయించటం వ్యర్థం. మరి ఎవరిని ఆశ్రయించాలయ్యా? దేవుడైన యెహోవా సహాయం మీరు ఎరుగుదురు కదా. ప్రతి క్షణం సహాయం కొరకు ఆయన వైపు నువ్వు కన్నులెత్తు. అదే భక్తుడు అంటాడు, కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, సహాయం ఎక్కడి నుండి వచ్చును? అబ్బా, అద్భుతమైన మాట. భూమి ఆకాశములను సృజించిన దేవుడైన యెహోవా వలనే నాకు సహాయం కలుగును అంటాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడా, ఉద్యోగ స్థలంలో సమస్య అయినా, వ్యాపారంలో సమస్య అయినా, భార్యాభర్తల మధ్యలో అసమాధానమైన దేవుని వైపు కన్నులెత్తండి. ఆయన వైపు కన్నులెత్తితే లేఖనం అంటుంది, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలుగును, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపబడవు. Praise God. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, ఆయన వైపు కన్నులెత్తు. నీ చీకటి బ్రతుకును వెలుగుగా దేవుడు మార్చునుగాక. నీ గాఢాంధకారపు చీకటిని యేసు నామం పేరిట మధ్యాహ్న కాల తేజస్సు వలె నా దేవుడు మార్చునుగాక. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నీవు సిగ్గుపడని సంవత్సరంగా, అవమానానికి అప్పగించబడని సంవత్సరంగా నా దేవుడు నిన్ను ఊరేగించునుగాక అంటాడు కదా ప్రభువారు యోవేలు గ్రంథంలో, నా జనులు ఇక నిన్నటికీ సిగ్గునందరు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు వందల అరవై ఆరు రోజుల్లో ఎన్నడూ ఎక్కడ నువ్వు సిగ్గుపడకుండా తలెత్తుకునేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. రెండు వేల ఇరవై మూడులో ఎంత సిగ్గుపడ్డావో, ఎంత నిందను అనుభవించావో, ఈ సంవత్సరం నీవు అనుభవించిన నిందకు ప్రతిగా రెండంతల ఘనత నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. Praise God. మంచిది. ఇప్పటి వరకు ఐదు విషయాలు విన్నాం కదా, సెవెన్ అప్. ఇప్పుడు సిక్స్త్ అప్ మీతో పంచుకుంటాను, రీచ్ అప్. దేన్ని మనం రీచ్ అవ్వాలి? ఈ సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతా చదువుతాను. ఏ వాక్యమైతే చదివానో ఆ వాక్యపు కట్టడలకు నేను లోబడతాను. ఈ ఉదయకాలం దైవ సందేశం వింటున్న దేవుని బిడ్డలారా, మీరు రక్షించబడి ఎన్ని సంవత్సరాలు అవుతుందో నాకు తెలియదు, కానీ ఒక చిన్న ప్రశ్న, కనీసం ఒక్కసారైనా బైబిల్ చదివి మీరు పూర్తి చేశారా?
కనీసం ఒక్కసారైనా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ అంతా చదివి పూర్తి చేసిన అనుభవాలు మీ జీవితంలో ఉన్నాయా? ఒకవేళ లేకపోతే కలవరపడొద్దు, దిగులు పడొద్దు. ఈరోజు ఆ నిర్ణయం తీసుకోండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ లోపు కనీసం ఒక్కసారైనా నేను బైబిల్ చదివి పూర్తి చేస్తాను. ఎందుకు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి? ఎందుకు పదే పదే దేవుని ధర్మ విధులను, దేవుని కట్టడలను మనం చదువుతూ రావాలి? భక్తుడైన యెహోషువతో దేవుడు అంటాడు కదా, నీ మార్గాలలో నువ్వు చక్కగా ప్రవర్తించున్నట్లు, నీ మార్గాలలో నువ్వు వర్ధిల్లునట్లు ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించు అంటాడు. ఎస్, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు వెళ్తున్న ప్రతి మార్గంలో చక్కగా ప్రవర్తించేటట్లుగా చక్కనైన ప్రవర్తన నీకు నాకు నేర్పేది దేవుని వాక్యమే కాదా? ఎస్, మీకు నాకు మనకు ఆ చక్కటి సత్ప్రవర్తన నేర్పేది దేవుని వాక్యమే. నీ మార్గాలలో నువ్వు వర్ధిల్లేటట్లుగా చేసేది దేవుని వాక్యమే. ఈ సంవత్సరం నీవు రీచ్ అవ్వాల్సిన అప్పేదయ్యి అంటే కనీసం ఒక్కసారైనా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చదివి పూర్తి చేస్తారు. Last one lift up, last one lift up. ఈ సంవత్సరం దేవుడు నిన్ను ప్రేమించి నీకిచ్చిన ఆర్థిక వనరుల్లో కొంత దేవుని సేవ ఖర్చు పెడుతూ, మరికొంత మీరుంటున్న ప్రాంతాల్లో వెధవరాండ్రకు, అనాథ బిడ్డలకు, దిక్కులేని వారికి చేయూతనిచ్చి వాళ్ళని లేవనెత్తండి. బైబిల్ అంటుంది, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. మీరే సంఘాలకు వెళ్తున్నారో నాకు తెలియదు, కానీ ఒక ఆత్మీయ అన్నగా మీతో పంచుకుంటాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవునికి దశాంశాన్ని ఇచ్చే విషయంలో పొర్రపాటున మీ చేతిని వెనక్కి తీసుకోవద్దు సుమి, మీ చేతిని ముడుచుకోవద్దు సుమి, వెదజల్లండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం విస్తారంగా అభివృద్ధి పొందిన సంవత్సరంగా నా దేవుడు చేయునుగాక. ఇస్సాకును గూర్చి వాక్యంలో చూస్తాం కదా, విత్తనం విత్తుతున్నాడు, నూరంతల పంట. నూరంతల పంట ఎందుకు వచ్చింది? విత్తాడు గనుక నూరంతల పంట వచ్చింది. దేవుని రాజ్య వ్యాప్తికై మీకు కలిగిన దాన్ని విత్తండి. యేసు నామం పేరిట ఈ సంవత్సరం నూరంతల పంట కోసే కృప మన ఒక్కొక్క కుటుంబానికి దయచేయునుగాక. ఇస్సాకు దగ్గరకు వచ్చేసరికి గొప్ప విషయం ఏంటంటే, తన తండ్రి అయిన అబ్రహామును ఆశీర్వదించిన దానికంటే మించిన దీవెన ఇస్సాకు మీద దేవుడు నిలిపాడు. ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న దైవజనమ, దేవుడు మిమ్మలను దీవించిన దానికంటే మీ గర్భాన్ని ధన్యం చేసి మీ గర్భముల నుండి పుట్టిన పిల్లలను మీకంటే ఘనులుగా నా దేవుడు నిలుపునుగాక. ఎందుకు నిలుపుతాడు ఖచ్చితమో తెలుసా? ఈ దేవుడు తరం తర్వాత తరం తన అభిషేకాన్ని రెట్టింపు చేసేవాడు. సంవత్సరాలు గతిస్తుండగా కార్యాలు నూతన పరిచేవాడు. యేసు నామం పేరిట ఈ కార్యం నీ పిల్లల జీవితంలో, నీ కుటుంబంలో ఈ సంవత్సరం తప్పకుండా దేవుడు నెరవేర్చునుగాక. మంచిది. ఈ ఏడు నిర్ణయాలు, seven up. First up wake up, second one dress up, third one shut up, fourth one stand up, fifth one look up, sixth one reach up, last one lift up. ఈ ఏడు నిర్ణయాలు తీసుకో. దేవుని కొరకు నువ్వు నిలబడు. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును శాసిస్తుంది. నీ డెసిషనే నీ డెస్టినేషన్ నిర్ణయిస్తుంది. యేసు నామం పేరిట మన పితరులకి ఇచ్చిన శ్రేష్టమైన భవిష్యత్తు మనకు మన పిల్లలకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన మీ అందరి కొరకు చేస్తాను. అవకాశం ఉంటే కళ్ళు మూసుకోనండి. ఒకవేళ ఈ వాక్యం కుటుంబ సమేతంగా వింటూ ఉంటే కుటుంబ సమేతంగా మోకరించండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కొరకు, మన కుటుంబాల కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాం. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ఈ ఉదయకాలం మీ వాక్కులు వినే కృప నాకును నీ ప్రజలకును దయచేసినందుకు స్తోత్రాలు. నిజమే, మా భవిష్యత్తును శాసించేది మా జీవితంలో మేము తీసుకున్న నిర్ణయాలేనని మా ముందు ఏడు చక్కటి నిర్ణయాలు పెట్టారయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ఇలాంటి శ్రేష్టమైన నిర్ణయాలు తీసుకొని కడవరకు ఈ నిర్ణయాల్లో నిలవబడినట్లుగా ప్రతి బిడ్డను మీరు బలపరుచుదురుగాక. దేవా, ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో ఈ నూతన సంవత్సరం అంతా నూతన కృపలు, నూతన అభిషేకం, నూతన తలాంతులు ఒక్కొక్క బిడ్డ మీద యేసు నామములో మీరు కుమరించుదురుగాక. ఈ సంవత్సరం బిడ్డలు వెళ్ళే ప్రయాణాల్లో కాపుదల దయచేయ్యా, వారి ఉద్యోగ స్థలాల్లో భద్రత దయచేయ్యా, ఉద్యోగ వ్యాపారాల్లో చక్కటి ప్రమోషన్స్, ఉన్నతమైన స్థాయి, అద్భుతమైన బిజినెస్ ఈ సంవత్సరం జరుగునట్లుగా కృపచూపు.
మాకు వాగ్దానం చేసావు కదయ్యా, దేశము యొక్క ఉన్నత స్థలముల మీదకి నిన్నెక్కించెదనని. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆ ఉన్నత అనుభవాలకు మీరు నడిపించుదురుగాక. శిఖరాల మీద మీరు కూర్చోబెట్టుదురుగాక. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కీడు, పాడు, నాశనం, మరణం ఈ శబ్దాలు మా బ్రతుకులో, ఈ వాక్యం వింటున్న పిల్లల జీవితాల్లో అవి నిశ్శబ్దమైపోవునుగాక. కృపాక్షేమములు ఈ సంవత్సరం అంతా ప్రతి కుటుంబాన్ని యేసు నామం పేరిట వెంబడించునుగాక. ఈ ప్రార్థన మనవులు యేసు నామంలో ప్రార్థించి స్తుతించి పొందియున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈ ఏడు నిర్ణయాలు మీలో ఎవరెవరు తీసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మిమ్మును మీ కుటుంబాలను సర్వసమృద్ధిగా దేవుడు దీవించి వర్ధిల్ల చేయునుగాక. Thank you.